ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి రాబోయే 3 రోజుల్లో మీ యొక్క జాతకంలో ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీరి జాతకంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు ద్రోహులు ఎవరు, ఏ విధంగా వీరిని మోసం చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు, రాబోయే ఈ 3 రోజుల్లోనే ఎందుకు ఇలా చేయబోతున్నారు అనే విషయాలు, అలాగే వారిని ఏ విధంగా మీరు గుర్తించాలి, అలాగే వారితో మీరు ఏ విధంగా జాగ్రత్త పడాలి, అలాగే వారి వల్ల మీకు వచ్చే సమస్యల నుండి ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందిన వారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారి యొక్క గ్రహాధిపతి శనీశ్వరుడు అనమాట. అలాగే ఈ రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజయోగం 7, అవమానం అనేది 5. ఈ కుంభరాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాలను కనుక మనం ముందుగా చూసుకున్నట్లయితే బంధానికి అనుబంధానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా కానీ చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఎప్పటికీ కూడా గుర్తుంచుకుంటారనమాట. కొత్త వారు ఎవరైనా పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానివ్వండి, పాత బంధుత్వాలను కానివ్వండి అస్సలు మర్చిపోరు. అలాగే అలవాట్లు మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎల్లప్పుడూ కూడా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలవని పరిస్థితుల్లో వీరికి ఎక్కువసార్లు ఎదురవుతూ ఉంటాయన్నమాట. అలాగే ఆవేశం మాత్రం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. కాబట్టి వీరికి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. తమ యొక్క బాధను కానివ్వండి, బాధ్యతను కానివ్వండి ఇతరులకి వినిపించాలని ఎప్పుడూ కూడా అనుకోరు. బాధను కూడా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఉన్న విషయాన్ని మీరు నిర్మోహమాటంగా చెప్పే మనస్తత్వం కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. కాబట్టి ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరు అనేక ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ చాలాసార్లు ప్రయత్నం చేస్తారు, కానీ విఫలమవుతూ ఉంటారు. అలాగే వీరి మిత్రులకి హామీ ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారనమాట. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తూ ఉంటారు. అంటే హామీ అంటే షూరిటీ సంతకాల విషయాల్లో కానివ్వండి, బ్యాంకులో లోన్ ఇచ్చే వాటిల్లో కానివ్వండి, ఇలాంటి విషయాల్లో షూరిటీ సంతకాల విషయాలు హామీ ఇచ్చేసి చిక్కులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ప్రజా సంబంధించిన చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవం కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు జీవితంలో ఒడిదొడుకులతో చాలా కాలంగా ఖచ్చితంగా అవి కొద్ది కాలంలోనే సర్దుకుంటూ ఉంటాయి.
అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా వస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసే యొక్క ఉన్నత స్థితిని తోడ్పడుతూ ఉంటారన్నమాట. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరు అన్యాయానికి గురయ్యే సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళు పక్షపాత బుద్ధికి కూడా నష్టపోతూ ఉంటారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికి చేకూరుతుందన్నమాట. శుక్ల, శని మహర్దశలు వీరికి యోగదాయకంగా ఉంటాయన్నమాట. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి బాగా మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతూ ఉంటారన్నమాట ఈ రాశివారు. ఇక తమ యొక్క సంతానం, ఆత్మీయులు, సొంత వర్గం వారు చేసే తప్పులు కూడా వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు ఈ రాశివారు. వ్యాపారంలో అంచనాలు నిజమై మంచి లాభాలు పేరు వీరికి వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో మాత్రం నూతన ప్రయోగాలు చేస్తూ ఉంటారు. తద్వారా ఇబ్బందులకి గురవుతూ ఉంటారనమాట. భూముల విలువ పెరగడం మూలంగా ధనవంతులవుతారు. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితిలోకని ఈ రాశివారు చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. ఈ విధంగా వీరి యొక్క జాతకంలో కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా వీరి యొక్క జాతకాన్ని మనం మొత్తంగా చూసుకున్నట్లయితే మాత్రం ముగ్గురు ద్రోహుల పేరు వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. జీవితంలో వీరిని ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, లేకపోతే వీరిపైన కొన్ని నిందలు, ఆరు కళ్ళు వేసి సమాజంలో వీరి పేరును అవమానపరచడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీ యొక్క స్నేహితుల్లో ఎవరు శత్రువులు, ఎవరు మంచివారు అనేది గమనించి మీరు ముందుకు సాగాల్సి ఉంటుందన్నమాట. కొన్ని సందర్భాల్లో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఎవరెవరో ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే ఆ సలహా వల్ల మనకు మేలు జరుగుతుందా లేదా కీడు జరుగుతుందా అనేది ఆలోచించకుండా మనము ఆ సలహాలు అమలు చేస్తూ ఉంటాము. ఈ విధంగా చిక్కుల్లో పడే ప్రమాదం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. సర్వం కోల్పోవాల్సిన పరిస్థితి కూడా ఈ రాశి వారికి వస్తుంది. కాబట్టి మీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గమనించి మీరు వారిచ్చే సలహాలు పాటించే ముందు ఒకటికి రెండు సార్లు మీకు మీరే ప్రశ్నించుకోండి. అవసరమైతే ఇంకా వేరే వ్యక్తులు అంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, అనుభవం ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ యొక్క శ్రేయాభిలాషులు కావచ్చు, వారితో ప్రతి అంశాన్ని కూడా చర్చించి తర్వాత నిర్ణయం అనేది తీసుకోండి. అంటే కొంతమంది బయటకు శ్రేయాభిలాషులాగా కనిపిస్తూ ఉంటారు, కానీ లోపల మాత్రం మన కీడును కోరుకుంటూ ఉంటారు. ఈ విధంగా అనవసరమైన సలహాలు మనకు ఇస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహి మీ జీవితంలో కూడా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అంశంలో ఈ రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారు అంటే, వారికి శత్రువులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారితో ప్రత్యక్షంగా గొడవకు దిగాలని ఉన్నా కానీ ధైర్యం లేక వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారన్నమాట. అయితే వారికి ఉన్న మనస్తత్వం ఏమిటి అంటే, రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటారు ఈ రాశి వాళ్ళు. ఈ విధంగా వారి కారణంగా మీరు అనవసరమైన విషయాల్లోకి, గొడవల్లోకి దూరి అనేక రకాల చిక్కుల్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు. మానసిక ప్రశాంతత లేకుండా పోతుంది. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కావచ్చు, మీ యొక్క వృత్తిపరమైన జీవితంపై కావచ్చు, అనేక రకాల ప్రతికూలతను తీసుకుని వస్తుంది. ఈ విషయంలో ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహులు మీ చుట్టుపక్కల కానివ్వండి, మీ యొక్క స్నేహితుల్లో కానివ్వండి, మీ యొక్క బంధువుల్లో కానివ్వండి ఉన్నట్లయితే వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. ఎవరైతే మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే వారు ఎందుకు ఈ విధంగా చెప్తున్నారు, వారు ప్రత్యక్షంగా గొడవ పెట్టుకోవచ్చు కదా, మాకే ఎందుకు చెప్తున్నారు అనే ఒక అవగాహన మీకు ఉండాలి. పరిస్థితిని బట్టి మీరు మంచి చెడులను అర్థం చేసుకునే తెలివితేటలను ఖచ్చితంగా కలిగి ఉండాలి. లేకపోతే మాత్రం మీరు జీవితంలో చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఇక ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉందన్నమాట. అలాగే ఈ రాశివారు ఆర్థికపరమైన అంశాల విషయంలో, షూరిటీ సంతకాల విషయంలో, అలాగే వ్యాపార సంబంధమైన లావాదేవీల విషయంలో ఎవరిని పడితే వారిని నమ్మి మీరు సంతకాలు చేయడం కావచ్చు, లేకపోతే డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేదా ఇప్పించడం కావచ్చు. ఇటువంటి పనులు చేయాల్సిన పరిస్థితి కూడా ఒక్క వ్యక్తి వల్ల మీకు జరగవచ్చు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా మిమ్మల్ని ఈ విధంగా వాడుకోవడానికి, తమ యొక్క స్వార్థంతో మీ నుండి డబ్బు పొందడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకి మీరు దూరంగా ఉండడమే చాలా ఉత్తమం. కాబట్టి ఎవరు నమ్మి ఎటువంటి పెట్టుబడి జోలికి అస్సలు వెళ్ళకూడదు. మీరు ఏ పని చేసినా కానీ కుటుంబ సభ్యులతో చర్చించండి, అనుభవం ఉన్న సలహాలు తీసుకోండి. అప్పుడే దానివల్ల మీకు బాగా మేలు కలుగుతుంది. లేకపోతే మాత్రం మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ రాశి వారి జాతకంలో ఈ ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. అనవసరమైన సలహాలు ఇచ్చి దాని మూలంగా మీకు కీడు జరగడానికి కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అటువంటి ద్రోహి మీ జీవితంలో ఎవరు ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా మిమ్మల్ని రెచ్చగొట్టి అనేక రకాల గొడవల్లోకి దూర్చడానికి కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అటువంటి ద్రోహి కూడా మీ జీవితంలో ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే రాబోయే 3 రోజుల్లో కనిపిస్తూ ఉంది. ఈ 3 రకాల ద్రోహులు మీ జీవితంలో మీ యొక్క జాతకం ప్రకారం ఉన్నారని తెలుస్తుందన్నమాట. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. అలాగని అందరినీ కూడా అనుమానించకూడదు. అంటే ఎవరైనా వ్యక్తి మన యొక్క మంచిని కోరుకుంటున్నారా, చెడును కోరుకుంటున్నారా అనే విషయం ఏదో ఒక సందర్భంలో వారి యొక్క మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, మనకి ఖచ్చితంగా అర్థమైపోతుంది. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఎవరు ఉన్నారో గుర్తించి వారిని మీ యొక్క బంధం ఏ విధంగా ఉండాలి అంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతవరకు మాత్రమే ఉండాలి. మీ యొక్క పర్సనల్ విషయాలు వారితో చర్చించకూడదు. వారు చెప్పిన ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మకూడదు. అలాగే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు పెట్టుకోకూడదు. వారి మాట విని షూరిటీ సంతకాలు చేయడం, భాగస్వామి ఒప్పందాలు చేయడం, ఇటువంటి పనులు కూడా ఎప్పుడూ కూడా చేయమాకండి. వారిచ్చే సలహాలను పాటించే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకొని అనుభవం ఉన్న సలహాలను తీసుకొని నిర్ణయం తీసుకోండి. అది మీకు చాలా అంటే చాలా మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి రాబోయే 3 రోజుల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుంది అనేది. అలాగే ఈ ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.